Hi friends, good evening. అందరూ ఏం చేస్తున్నారు? టీ తాగారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఈరోజు వంటకెళ్ళాం. వంటకెళ్ళామంటే ఏంటి అని అనుకుంటున్నారా? అదే అండి, మన తెలంగాణ సైడ్ ఆషాఢంలో చెట్ల కిందికి వెళ్ళి వంట చేసుకొని అక్కడే తిని రావడం. సో మేము కూడా ఈరోజు వెళ్ళాం. మీ సైడ్ కూడా ఇలానే వెళ్తారా? ఒకవేళ వెళ్తే కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చిన్నబాబు ముచ్చట్లు. అదేంటి చిన్నబాబు ముచ్చట్లు అని నేనే ముచ్చట పెడుతున్నా అనుకుంటున్నారా? లేదండి, రేపటి నుంచి మా బాబుతో కూడా వీడియోస్ చేస్తాను. మా బాబుతో వీడియోస్ కావాలంటే మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please like, share and subscribe. Thank you. Bye.
ఆసరు కట్ట మీది అమ్మి కట్ట మైసినే.